vidya singidi YouTube ఛానల్కు స్వాగతం. మనం ఈరోజు తెలంగాణ టెట్ ఎగ్జామ్లో వచ్చిన తెలుగు బిట్స్ కొన్ని చూద్దాం. మొదటి ప్రశ్న, గంగోదకం, నవోదయం, నగరోత్తముడు, సర్వేశ్వరుడు అను పదాలలో గల సంధిని గుర్తించండి. కింద ఇచ్చిన ఆన్సర్లు చూసినట్టయితే ఒకటి గుణసంధి, రెండు విసర్గ సంధి, మూడు సవర్ణ దీర్ఘ సంధి, నాలుగు వృద్ధి సంధి. ఇక్కడ చూడండి, గంగోదకం దాన్ని విడదీసినట్టయితే గంగా ప్లస్ ఉదకం, నవోదయం నవ ప్లస్ ఉదయం అంటే ఆకు ఊపరమైంది వచ్చినప్పుడు ఓ వచ్చింది. అదేవిధంగా నగరోత్తముడు నగర ప్లస్ ఉత్తముడు, ఇందులో ఆకు ఊపరమైంది ఓ వచ్చింది. ఆ తర్వాత సర్వేశ్వరుడు సర్వ ప్లస్ ఈశ్వరుడు, ఆకు ఈ పరమైంది ఏ వచ్చింది. ఈ నాలుగు పదాలు గుణసంధికి చెందినవి. సరి అయిన సమాధానం ఒకటి గుణసంధి. గుణసంధి సూత్రం ఏంటంటే అకారానికి ఈ ఊ రూలు పరమైనప్పుడు క్రమంగా ఏ ఓ అర్లు ఏకాదేశంగా వస్తాయి. రెండవ ప్రశ్న చూద్దాం. ద్వాంక్షము మాంసమును కాంక్షించుచున్నది. ఈ వాక్యంలో ద్వాంక్షము పదానికి అర్థాన్ని తెలపండి. ఒకటి పులి, రెండు ఎద్దు, మూడు కాకి, నాలుగు నక్క. కరెక్ట్ ఆన్సర్ కాకి. మూడవ ప్రశ్న చూద్దాం. అన్య పదార్థ ప్రాధాన్యం గల సమాసం. మొదటిది ద్వంద్వ సమాసం, రెండవది బహువ్రీహి సమాసం, మూడవది ద్విగు సమాసం, నాలుగవది రూపక సమాసం. ఇందులో అన్య పదార్థ ప్రాధాన్యం కలిగినది బహువ్రీహి సమాసం, రెండవది కరెక్ట్ ఆన్సర్. ఇప్పుడు నాలుగవ ప్రశ్న చూద్దాం. రేపు వర్షం పడవచ్చు, ఇది ఏ రకమైన వాక్యం? ఒకటి సందేహార్థక వాక్యం, రెండు విద్వర్తక వాక్యం, మూడు ప్రార్థనార్థక వాక్యం, నాలుగు ప్రశ్నార్థక వాక్యం. ఇక్కడ చూడండి, రేపు వర్షం పడవచ్చు అంటే పడితే పడవచ్చు, లేకుంటే లేదు, సందేహం కాబట్టి సందేహార్థక వాక్యం రైట్ ఆన్సర్. ఇప్పుడు ఐదవ ప్రశ్న చూద్దాం. దీపం కొండెక్కింది, సూత్రం పెరిగిపోయింది అనునవి. ఒకటి అర్థ సంకోచం, రెండు అర్ధగ్రామ్యత, మూడోది మృదుక్తి, నాలుగోది అర్థ వ్యాకోచం. ఈ జాతీయాలను మనము కష్టమైన విషయాలను చెప్పవలసి వచ్చినప్పుడు మృదువుగా చెప్పడం జరుగుతుంది కాబట్టి మూడవది రైట్ ఆన్సర్ మృదుక్తి.
ఇప్పుడు ఆరో ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వాటిలో గుణములు అని వేటిని అంటారు? ఒకటి ఆ ఈ ఏ, రెండవది ఏ ఓ ఆర్, మూడవది య వ ర, నాలుగవది షే ష స హ. ఇందులో ఏ ఓ ఆర్ వీటిని గుణములు అంటారు కాబట్టి రెండవది రైట్ ఆన్సర్. ఇక్కడ ఆ ఈ ఏ వీటిని త్రికములని, యా వ ర వీటిని ఎన్నులని, షే ష స హ వీటిని ఊష్మాలని అంటారు. ఇప్పుడు ఏడవ ప్రశ్న చూద్దాం. వరకవిగా, మంత్రకూట వేమనగా సుప్రసిద్ధుడైన కవి. ఒకటి డాక్టర్ సి నారాయణ రెడ్డి, రెండు రావికంటి రామయ్య గుప్తా, మూడు పండిత రామసింహ కవి, నాలుగు బమ్మెర పోతన. రెండవది రావికంటి రామయ్య గుప్తా రైట్ ఆన్సర్. ఇప్పుడు ఎనిమిదవ ప్రశ్న. చెడు శకునం, కార్యహాని సంకేతం. ఈ సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. ఒకటి పీనుగ సింగారం, రెండు కూసమిడిచిన పాము, మూడు చంకలో పిల్లి, నాలుగు నిప్పులు చెరుగు. మూడవది చంకలో పిల్లి రైట్ ఆన్సర్. తొమ్మిదవ ప్రశ్న చూద్దాం. తడయక చనుదెంచి తనమేని ఇసుక వడిగట్టుపై రాల్చి వనదిలో మునిగి తేలిగట్టునకేగి తిరిగంగన్ పొరలి వాలినా భక్తితో వచ్చి విదిల్చే. ఇందులో ఉన్న అలంకారాన్ని గుర్తించండి. ఒకటి ఉత్ప్రేక్ష అలంకారం, రెండు రూపకాలంకారం, మూడు స్వభావోక్తి అలంకారం, నాలుగు ఉపమాలంకారం. ఇందులో మూడవది స్వభావోక్తి అలంకారం రైట్ ఆన్సర్. వారధి నిర్మాణంలో రామునికి ఉడత ఏ విధంగా సహాయం చేసిందో ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. ఇది స్వభావోక్తి అలంకారం, అంటే ఉన్నది ఉన్నట్లు చెప్పడం. ఇప్పుడు పదవ ప్రశ్న చూద్దాం. ఈ క్రింది వానిలో విశేషణోభయపద సమాసం. ఒకటి శీతోష్ణం, రెండు తెల్లగుర్రం, మూడు కపోత వృద్ధం, నాలుగు త్రినేత్రుడు. చూడండి, విశేషణోభయపద అంటే రెండు విశేషణాలే ఉండాలి. అందులో మొదటిది కరెక్ట్ ఆన్సర్, ఎందుకంటే శీతోష్ణం. ఇందులో శీతం ఉష్ణం రెండు విశేషణాలు ఉన్నాయి. రెండవ చూసినట్టయితే తెల్ల గుర్రం, ఇందులో తెల్లనైన గుర్రం, ఇక్కడ తెల్లని అన్నది ఒకటే విశేషణం, గుర్రం నామవాచకం. కపోత వృద్ధంలో కూడా ఒక విశేషణం, ఒక నామవాచకం. ఆ నాలుగోది చూసినట్టయితే అది త్రినేత్రుడు, బహువ్రీహి సమాసం. కాబట్టి మొదటిది శీతోష్ణం అనేది సరి అయిన సమాధానం. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియోను అవసరమైన మీ మిత్రులందరికీ తప్పకుండా షేర్ చేయగలరు.